తులసి మొక్కలు ఎక్కువగా ఉన్న చోట ఆక్సిజన్ స్వచ్ఛంగా ఉంటుంది. ఆ ప్రాంతం అంతా ఆరోగ్యకరమైన నివాస స్థలంగా చెప్పుకోవచ్చు. వాస్తు ప్రకారం తులసి మొక్కను తూర్పు దిశలో ఉంచడం చాలా ముఖ్యం. ఈ మొక్కకు తగినంత సూర్యరశ్మి చాలా అవసరం ఉంటుంది. అప్పుడే ఈ మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. దక్షిణ దిశలో తులసి మొక్కను అసలు ఉంచకూడదు. ఇలా ఉంచడం వలన ప్రతికూల శక్తులు ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వైవాహిక జీవితంలో కష్టాలు, అవరోధాలు ఎక్కువగా అవుతాయి. తులసి మొక్కను భక్తితో పూజించాలి. దానికి దగ్గరలో చీపుర్లు, డస్ట్బిన్లు, చెప్పులు లాంటివి అస్సలు ఉంచకూడదు. అలా ఉంచడం వలన మొక్క పవిత్రతను తగ్గించిన వారు అవుతారు. అలాగే తులసి మొక్క ఇంటి పునాది కంటే ఎత్తులో ఉండటం చాలా ముఖ్యం. అయితే తులసి మొక్కలను లెక్క ప్రకారం ఇంట్లో ఉంచుకోవాలి. ఒక్క మొక్కను పెంచవచ్చు, లేదా మూడు లేదా ఐదు ఇలా బేసి సంఖ్యలో మాత్రమే తులసి మొక్కలను ఇంట్లో పెంచాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. అలాగే ఈ తులసి మొక్కలను ఈశాన్య వైపు మాత్రమే ఉంచడం మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.